మానసిక సమస్యలతో బాధపడుతున్నారని ఎలా తెలుసుకోగలుగుతాం సార్?
కామన్గా ఏం ఏమొస్తుందని అంటే గుండె దడలాగా అనిపిస్తుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, అరిచేతులు చెమట పడుతుంది, ఒక రకమైన బాడీ పెయిన్స్, హెడేక్, ఒక్కోసారి శ్వాస ఆడనట్టు కూడా ఉంటుంది. అండ్ మనసులో భయం స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. సో ఇది ఒకసారి నేను అది లిఫ్ట్లోకి వెళ్ళినాక ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు లిఫ్ట్ గురించి ఆలోచించినా లిఫ్ట్లోకి ఎంటర్ అయినా నాకు ఈ సిమ్టమ్స్ వచ్చేస్తాయి. సో ఈ సిమ్టమ్స్ నేను గుర్తించిన తర్వాత డెఫినెట్లీ నేను లిఫ్ట్ అయితే నేను అవాయిడ్ చేయలేను కదా. ఈ రోజుల్లో సిటీలో మనం ఉన్నప్పుడు, ఎక్కడైనా మనం ఉన్నప్పుడు లిఫ్ట్ హెల్ప్ అయితే మనం తీసుకోవాలి. ఎందుకంటే కాంప్లెక్సెస్ అంటే మన కమర్షియల్ కాంప్లెక్సెస్ వచ్చేసినాయి, మాల్స్ వచ్చేసినాయి. సో లిఫ్ట్ ఎక్కకుండా మనం అవాయిడ్ చేయలేము. సో న్యాచురల్లీ నేను అప్పుడు ఏం చేయాలి, నా ప్రాబ్లమ్ని నేను తగ్గించుకోవడానికి, ఎందుకంటే నేను నా ప్రయత్నం నేను చేశాను భయం తగ్గించుకోవడానికి, ఎన్ని రకాలుగా ట్రై చేసినా నా భయం తగ్గలేదు. నేను అప్పుడు మానసిక వైద్య నిపుణుల దగ్గరికైనా ఆర్ సైకాలజిస్ట్ దగ్గరికైనా నేను సంప్రదించడానికి వెళ్ళినాక వాళ్ళు నా ప్రాబ్లం ఏ స్టేజ్లో ఉంది అన్నది అర్థం చేసుకుని, మైల్డ్ లెవెల్లో ఉందనుకోండి మందులు అవసరం ఉండదు, కౌన్సిలింగ్ ద్వారా కొన్ని థెరపీస్ ఉంటాయి, భయం పోగొట్టే థెరపీస్, ఆ థెరపీస్ ద్వారా తగ్గిస్తారు. బట్ ప్రాబ్లం సివియర్ అయిందనుకోండి థెరపీతో పాటు మందులు కూడా వాడాల్సి వస్తుంది.